అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఉషారాం గారు రచించిన పెంకుటిల్లు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు అంత అవసరమా ఆ పాతింటికి? మీకు మరీ చాదస్తం కాకపోతే ఇంకా దాన్ని బాగు చేయించడం ఏంటి? ఇప్పటికే దాని వయసు వంద సంవత్సరాలు పైబడింది. పైగా ఈ రోజుల్లో దానికి సేవ చేసేవాళ్ళు ఇంకా ఎవరున్నారు అంది విసుక్కుంటూ సుభద్రమ్మ. సుభద్రమ్మ పద్మనాభం వృద్ధ దంపతులు. పద్మనాభానికి సుమారు ఎనభై ఏళ్ళు, సుభద్రమ్మకి కూడా డెబ్బై ఐదేళ్లు పైనే పడ్డాయి. చాలా కాలంగా వాళ్ళ ఊరిలో వారసత్వంగా వచ్చిన ఇంట్లోనే జీవనం సాగింది. వాళ్ళ అబ్బాయి వెంకట్రావు బాగా చదివి పెద్ద ఉద్యోగం సంపాదించి మంచి హోదాలోకి వచ్చి చాలా గడించాడు. కానీ ఉద్యోగరీత్యా పుట్టిన ఊరికి దూరంగా ఉండాల్సి వచ్చింది. వృద్ధాప్యం వల్ల తల్లిదండ్రుల్ని తనతో పాటే హైదరాబాద్ రెండేళ్ల క్రితమే తీసుకొచ్చేశాడు. కానీ తండ్రికి ఇంకా ఆ పుట్టి పెరిగిన ఊరు పెంకుటిల్లుపై మమకారం వల్ల వాటిని అలాగే ఉంచాడు. ఎన్నోసార్లు ఊళ్ళో అపార్ట్మెంట్ డెవలప్మెంట్కి ఇవ్వమని అడిగినా తండ్రిని కాదనలేక ఆస్తిని అలాగే ఉంచేశాడు. కానీ ఇప్పుడు ఆ ఇంటి పరిస్థితి పూర్వం అంత గొప్పగా లేదు. పాతదైపోవడం, దాని ఆలనా పాలనా సరిగ్గా చూసేవారు లేకపోవడంతో ఇల్లు పాడవడం మొదలైంది. ఎందుకో ఈ మధ్య పద్మనాభానికి ఆ ఇంటిపై మనసు పడింది. అక్కడకు వెళ్ళి ఉండాలని చాలా కోరికగా ఉంది. ప్రస్తుతం అక్కడిల్లు బాగలేదు కనుక బాగు చేయించమని రోజు కొడుకు దగ్గర నసపెట్టసాగాడు. ఇల్లు పాతదైనంత మాత్రాన బాగు చేయించడం మానేస్తామా? మనం ముసలివాళ్ళమైపోయాం, మందులు వేసుకొని ఆరోగ్యం బాగు చేసుకోవడం లేదా? నీకోటి చెప్పనా, అది నాకు ఇల్లు కాదు, మధురమైన జ్ఞాపకం, నా బాల్యపు ప్రస్థానం, పురిటికందుగా ఉన్నప్పటి నుండి ఇప్పటిదాకా విడవని స్నేహం. ఇంకా చెప్పాలంటే ఇంకా బ్రతికే ఉన్న నా తాత. నీకు నచ్చితే రా, లేకుంటే మానే. నేను మాత్రం అక్కడ కొన్ని రోజులుండి వచ్చేస్తా. నాకు వెళ్ళాలని ఉంది. వెంకట్రావుని అడిగాను, వాడక్కడ పనులు చేయిస్తానని మాటిచ్చాడు. వాడు చేయిస్తే సరే సరే, లేకుంటే నా దగ్గర డబ్బులున్నాయి, దాన్ని నేనే బాగు చేయించుకుంటాను, అంతేకాని నాకు అడ్డుపడకండి అంటూ కాస్త విసుగ్గా అన్నాడు పద్మనాభం జెండూబాం మోచిప్పలకి రాసుకుంటూ. ఇంకే, మీరొక నిర్ణయం అనుకున్న తర్వాత మార్చగలమా? విన్నట్టు మారినట్లు కనిపిస్తారు కానీ మీకు నచ్చిందే చేసేస్తారు. మీతో పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నాను అదే ధోరణి. ఇంతకు ఆ ఇంటికి ఖర్చు ఎంత అవుతుందో తెలుసా?
మళ్ళీ మంచి రూపు రావడానికి కాస్తంత ఆవాసయోగ్యంగా ఉండాలంటే ఈరోజు లెక్కల ప్రకారం పది లక్షలు అవుతుందిట. ఒక్కసారి ఆలోచించండి, అంత ఖర్చు అవసరమా అంటూ కాస్త దీర్ఘం తీసింది సుభద్రమ్మ. ఏమిటి పది లక్షలా? నీ మొహం, నీకేమీ తెలీదు, అంత అవదు. సిమెంటు పనులు, కాస్త రంగులు, కొద్దిగా చెక్క మరమ్మతులు అన్నీ కలిపినా ఒక రెండు లక్షల్లో అయిపోతుంది. ఆ మధ్య నా స్నేహితుడు గురునాథం కూడా ఇలాంటి పనే చేయించాడు. వాణ్ణి అడిగాను, మన వెంకట్రావు ఆ రెండు లక్షలు ఖర్చెందుకా అని అనుకుంటున్నాడా? లక్షలు పోసి చదివించాను, మంచి ఉద్యోగం వచ్చి బాగా సంపాదన పెరిగే వరకు అవసరమైనప్పుడు ఆర్థిక సహాయం చేశాను. ఈరోజు నేను అడుగుతున్నది కూడా చేయడా అంటూ కాస్త అసహనంగానే పద్మనాభం విసుక్కున్నాడు. అయ్యో, అలాంటిదేమీ లేదు. ఏదో మన కోడలి పిల్లే బాగా ఖర్చవుతుంది అని అంటే ఇప్పుడు ఎందుకా అని నేనే అడిగాను. వాడేమీ అనలేదు. ఏ భావమూ చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. బహుశా ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడేమో. అయినా ఖర్చులు బాగా పెరిగిపోయాయి. మీరు చెప్పేదానికన్నా ఎక్కువే అయ్యే అవకాశం ఉంది. మీ స్నేహితుడు గురునాథం ఇల్లు చిన్నది. అదీగాక ఆ ఇంట్లో వాళ్ళ కుటుంబం ఇంకా ఉండనే ఉంది. వాళ్ళు ఉండే నివాసానికి వాళ్ళు ఉండడం కోసం ఖర్చు పెట్టారు. మనది అలా కాదు, లంకంత కొంప, పెద్ద మండువా ఇల్లు. ఏదో ఇంట్లో కిరాయి ఉన్న వాళ్ళు నెట్టుకొస్తున్నారు కానీ అంత గొప్పగా ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళని ఖాళీ చేయించి ఇది బాగు చేయించాలి. మరోసారి ఆలోచించండి, బాగా ఖర్చవుతుందేమో అంటూ చివరి పదాలు కాస్త వత్తి పలుకుతూ నసిగింది సుభద్రమ్మ. ఇదిగో, ఈ వ్యవహారం మగాళ్ళది, మాకు తెలుసు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో. నీరసంగా ఉంది ఈ నసాపి కాస్త ఓ చుక్క కాఫీ ముఖాను కొట్టు. ఏదైనా చేద్దామంటే ముందుకు వెళ్ళనీరు, ఎప్పుడు ఇంతే అంటూ చికాకు పడుతూ తన గదిలో కిటికీ పక్కకు వెళ్ళి బయట చూస్తూ ఉండిపోయాడు పద్మనాభం. పద్మనాభం విసుగు కోపానికి ఇంకేమీ మారు మాట్లాడకుండా సుభద్రమ్మ మౌనం దాల్చి కాఫీ తేవడం కోసం అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. అమ్మా నాన్న మాటలు చాటుగా వింటున్న వెంకట్రావు పెద్దగా నిట్టూరుస్తూ అక్కడి నుండి కదిలాడు. వెంకట్రావు ఆఫీస్కి వెళ్ళాడు. కానీ ఆలోచనలంతా నాన్న గురించే. ఈయనకిప్పటికే ఎనభై దాటాయి. ఏదో దేవుని దయవల్ల తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగుంది. కానీ ఈ వయసులో వాళ్ళని మరలా ఇంటికి పంపడం ఎలా? ముఖ్యంగా ఇక్కడ సదుపాయాలన్నీ అలవాటు పడిన తర్వాత అక్కడ ఎలా ఉండగలరు? కొద్ది రోజులే అయినా ఎలా వదులుతాం? ఏమీ అక్కర్లేదులే అనంటే వాళ్ళు నొచ్చుకుంటారు. ఎప్పుడూ ఏమీ అడగని నాన్న అడిగే చిన్న కోరిక తీర్చలేకపోతే ఎలా అంటూ సాలోచనగా ఉండిపోయాడు. కాసేపటికి ఏదో ఆలోచన వచ్చిన వాడిలా తన సెక్రటరీని పిలిచి ఏవో సూచనలిచ్చి గబగబా ఇంటికి వెళ్ళిపోయాడు.
ఉదయం పద్మనాభం లేచేసరికి వెంకట్రావు బట్టలు సర్దుకుని ఏదో ఊరు వెళుతున్నట్లుగా అర్థమైంది. కోడలు రాణిని పిలిచి, ఏమ్మా వాడేమైనా ప్రయాణమా, కంగారుగా ఉన్నాడు అని అంటూ ఉంటే, అవును మావయ్య, ఏదో ఆఫీస్ పని మీద విశాఖపట్నం ప్రయాణం, ఒక వారం రోజులు, మధ్యాహ్నం పదకొండు గంటలకి విమానంలో, అందుకే ఆ కంగారు, మీరేమైనా మాట్లాడాలా అంటూ అడిగింది కోడలు రాణి. అబ్బే అదేం లేదులే, కంగారుగా ఉన్నాడుగా ఏమిటా అని అనేసి తన గదిలోకి వచ్చి మళ్ళీ కిటికీ నుండి బయటకు చూస్తూ గొణుక్కోవడం మొదలుపెట్టాడు. వీడు నా విషయం ఏమీ తేల్చలేదు, నాకిక్కడ తోచడం లేదు, ఇప్పుడు ఆఫీస్ పని అంటే ఇంకో పది రోజుల తర్వాత కానీ నాకు వీడితో మాట్లాడడానికి వీలు పడదు అని ఆలోచనలో పడిపోయాడు. నాన్నా, నేను ఆఫీస్ పని మీద ఊరు వెళుతున్నాను, ఒక వారం పైనే పడుతుంది, వచ్చిన తర్వాత మీ విషయం ఆలోచిస్తా అంటూ వెంకట్రావు ఎప్పుడు గదిలోకొచ్చాడో పద్మనాభం పక్కకొచ్చి నెమ్మదిగా చెప్పాడు. ఓ సరేరా, నువ్వు ఊరు వెళుతున్నావా, జాగ్రత్త, నువ్వు వచ్చిన తర్వాతే మాట్లాడుకుందాం, తొందర ఏమీ లేదు అంటూ కాస్త బింకంగాను తన విషయం ఆలోచిస్తున్నాడని ఆనందంగానూ పలికాడు పద్మనాభం. అలా ఒక పది రోజులు గడిచిపోయాయి. ఈ లోపల పద్మనాభం రోజూ తన ఊర్లో ఉన్న తన స్నేహితులందరికీ ఫోన్ చేసి తాను త్వరలో అక్కడికొచ్చి అందరినీ కలుస్తానని, తన ఇంట్లో ఉంటానని, అప్పుడు అందరూ కలిసి సాయంత్రాలు గడుపుదామని చెప్పడం మొదలుపెట్టాడు. అనుకున్నట్టుగానే వెంకట్రావు తన క్యాంపు నుండి తిరిగొచ్చాడు. ఆఫీస్ పని మీద ఒక నాలుగు రోజులు ఖాళీ లేకుండా గడపడంతో పద్మనాభానికి తన కొడుకుతో మాట్లాడే అవకాశం లేకపోయింది. అలా ఇంకో వారం గడిచింది. పద్మనాభంలో ఆతృత పెరిగింది. వీడు ఆఫీస్ పనుల్లో పడి మళ్ళీ తన పని మర్చిపోయినట్టున్నాడు, ఇవాళ ఏదో ఒకటి తేల్చాలి అని అనుకుంటూ ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి వెంకట్రావు లేచే సమయానికల్లా హాల్లో కూర్చున్నాడు. ఏం నాన్నా, నిద్ర పట్టలేదా? ఏమైనా పనుందా? ఎంత పొద్దున్నే తయారైపోయావు? మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ వెంకట్రావు పలకరింపు. నేను బాగానే ఉన్నాను, నువ్వే ఆఫీస్ పనిలో పడి నా విషయం మరిచావు. ఇంతకీ ఏం చేశావు? నేనెప్పుడు మన ఊరికెళ్ళేది? దాని గురించి ఏమైనా ఉంటే చెప్పు అంటూ చాలా స్థిరంగా అడిగాడు పద్మనాభం. అదా నాన్నా, నేను మొన్న ఫోన్లో మన ఇంట్లో అద్దెకున్న వాళ్ళకి చెప్పాను. అలాగే నా స్నేహితుడు గోవిందానికి పురమాయించాను మన ఇంటిని బాగు చేయించమని. అక్కడ అన్ని సదుపాయాలు పూర్తవగానే మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ఇంకో వారంలో ఆ పనులు పూర్తవుతాయి. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టండి, తప్పకుండా నీకు నచ్చినట్టు జరుగుతుంది అంటూ వివరించాడు వెంకట్రావు. విషయమంతా విన్న పద్మనాభం ముఖంలో ఆనందం ప్రస్ఫుటంగా కనిపించింది. తన కొడుకు తన మాట కాదనకుండా ఒప్పుకున్నందుకు, తన సొంత ఊరుకు వెళ్లే అవకాశం వస్తున్నందుకు తెగ మురిసిపోయాడు.
గబగబా లేచి వెంకట్రావు చెయ్యి పట్టుకొని, thanks రా, చాలా మంచి పనిచేశావు అంటూ చిన్నపిల్లాడిలా ఆనందంతో సుభద్రమ్మ ఉన్న గదిలోకి అడుగులు వేశాడు. నాన్న కళ్ళల్లో ఆనందం చూడగానే వెంకట్రావుకి మనసు ఆర్ద్రం అయిపోయింది. నాన్న అడిగింది చిన్న కోరిక, ఇన్నాళ్ళు ఎందుకు ఆలస్యం చేశానా అని నిందించుకుంటూ ఆఫీస్కి సిద్ధమయ్యాడు. ఇలా ఇంకో వారం గడిచింది. ఈ వారంలో పద్మనాభం చిన్నపిల్లాళ్లాగా హుషారుగా ఇంట్లో గడిపాడు. చుట్టుపక్కల వాళ్ళందరికీ తన సొంత ఊరు వెళుతున్నానని, అక్కడ సంగతులు ఎంతో బావుంటాయని చెప్పడం మొదలుపెట్టాడు. అనుకున్నట్టుగానే పద్మనాభాన్ని, సుభద్రమ్మను విమానంలో తన సొంత ఊరికి పంపించాడు వెంకట్రావు. త్వరలో తను కూడా ఓ పది రోజులు ఉండడానికి సెలవు పెట్టి అక్కడికొస్తానని చెప్పి సాగనంపాడు. పద్మనాభానికి విమానం ఎక్కకుండానే గాల్లో ఎగురుతున్నట్టుగానే ఉంది. సుమారు రెండేళ్లయింది సొంత ఊరు, సొంత ఇల్లు చూసి. అక్కడ స్నేహితుల్ని వదిలి ఎంత ప్రయత్నం చేసినా, ఎంత మనసు పడ్డా తన ఊరు వైపు రాలేకపోయాడు. అలా పాత జ్ఞాపకాలు నెమరు వేస్తూ ఉండగానే విమానం దిగడం కూడా అయిపోయింది. అక్కడి నుండి తన కొడుకు పురమాయించిన పెద్ద కారులో తన ఊరికి ప్రయాణం. మనసంతా ఏవో మధుర ఊహలు, ఏదో తెలియని ఆనందం, ఆతృత. అలా ఆలోచనలు తేలిపోతూ ఉంటే ఊరు పొలిమేరొచ్చింది. ఇక మూడు కిలోమీటర్లలో తన ఊరు, పక్కనే కాలువ, దారికి ఇరువైపులా పహారా కాస్తున్న సైనికుల్లా నిలువెత్తు కొబ్బరి చెట్లు, పచ్చటి రంగులో కొబ్బరి చెట్లపై రంగుల నంబర్లు, అంతా పచ్చదనమే. అక్కడక్కడ బోడిగా చదును చేసిన రియల్ ఎస్టేట్ భూములు, ఊర్లోకొస్తుండగానే పెద్ద పెద్ద కాంప్లెక్సులు, ఎన్నో కొత్త అపార్ట్మెంట్లు. ఇదివరకు పెంకుటిళ్ళన్నీ మాయమైపోయాయి. వాటి స్థానే ఇరుకు అపార్ట్మెంట్లు, ఒంటి స్తంభం మేడలు తయారై ఉన్నాయి. అరే, ఇది సుబ్బయ్య హోటల్, ఇక్కడ ఉండేది కదా, ఏమైంది? అరే, ఇక్కడ గడియార స్తంభం కొత్తగా మారిందేమిటి? అలా తలుచుకుంటూ తన వీధిలోకి కారు మలుపు తిరగడం, చుట్టూ ఉన్న పెద్ద పెద్ద మేడలు, వ్యాపార సముదాయాలు చూస్తూ ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెడుతూ, ఎంతలో ఎంత మార్పు, ఇదివరకు వాళ్ళు ఎవ్వరూ లేరేమో అన్నట్టుగా, లేక దారి తప్పి వేరే ఊరికి వచ్చానన్నట్టుగా అని అనుకుంటూ ఉండగా తన ఇంటి ముందు కారాగింది. విస్మయంగా తన ఇంటివైపు చూస్తూ తాత దగ్గరికి మనవడు పరిగెత్తుతున్నట్లుగా ఇంటి తలుపు తోసుకుని గబగబా వచ్చి మండువాలో సంబరంగా మౌనంగా కూర్చుండిపోయాడు. ఎన్నాళ్ళయింది ఈ వాకిల్లో నడిచి, ఈ గాలి పీల్చి, ఈ అనుభూతి పొంది. చుట్టూ పరికించడం మొదలుపెట్టాడు.
ఇంటికి మళ్ళీ జీవం వచ్చినట్లుగా అన్నీ బాగుపడ్డాయి. గుమ్మాలు అలమరాలకు నగిషీ ఇచ్చినట్లుగా, గోడలన్నీ కొత్తగా రంగులు వేయించినట్లుగా, నేలంతా సిమెంట్ పనులు పూర్తయి చక్కగా ముస్తాబైంది. తన కొడుకు దీన్నెవరికో అప్పగించి ప్రత్యేకంగా చేయించి ఉంటాడని అర్థమైంది. పెరడంతా చక్కగా నీట్గా సర్దుంది. వెనకాల వేడినీళ్ల కోసం షెడ్డు కూడా కొత్తగా తయారైంది. అన్నీ చూస్తుంటే మన వెంకట్రావు బాగా ఖర్చు పెట్టాడేమో అని సుభద్రమ్మ వైపు తిరిగి అంటూ ఉంటే సుభద్రమ్మ ఆయాసపడుతూ విసుక్కుంది. ఇంటిని చూస్తే అన్నీ మర్చిపోవడమేనా? కారులో సామాన్ అలా వదిలేసి డ్రైవర్కి డబ్బులేమీ ఇవ్వకుండా ఇలా వచ్చేయడమేనా? అన్నీ సర్దేటప్పటికీ ఆయాసం వచ్చింది. మీ మాట పట్టుకొని అనవసరపు ఖర్చు మన అబ్బాయి పెట్టాడు అంటూ పద్మనాభంపై కోపం చూపుతూ మనసులో తన కొడుకుపై వాత్సల్యం పొంగుతూ ఉంటే చిన్నగా నవ్వుకుంది. నేను వాడికి ఒక రెండు లక్షల్లో ఇది కానివ్వమని చెప్పాను, ఇంకొంచెం అయ్యి ఉంటుందిలే, ఎంతైనా వాడు నా వారసుడు అంటూ గర్వంగా పద్మనాభం. ఆ మా గొప్పేలే, మీకేనా వారసుడు, నా కొడుకు కాదా అంటూ దీర్ఘాలు తీస్తూ సుభద్రమ్మ తెచ్చుకున్న సామాన్లు సర్దుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో పద్మనాభం చేతిలో మొబైల్ మోగింది. అటు నుండి వెంకట్రావు, నాన్నా జాగ్రత్తగా చేరారు కదా, ఇంట్లో మీకు సాయంగా ఓ ఇద్దరు మనుషులు కూడా ఉంటారు, ఉన్నంతకాలం సరదాగా హాయిగా ఉండండి. కానీ ఇక్కడ ఉన్నన్ని సౌకర్యాలు అక్కడ ఉండవు. పైగా మీకు అలవాటు తప్పింది అంత పెద్ద ఇంట్లో తిరగడం. వంటావిడ్ని కూడా మాట్లాడాను, రేపటి నుండి వస్తుంది, కావలసినవి చేయించుకొని తినండి. అంతేకాని అమ్మని వంట చేయమని ఇబ్బంది పెట్టకండి. నేను త్వరలో మీ దగ్గరకు వస్తాను, జాగ్రత్త అంటూ పెట్టేశాడు. పద్మనాభం కళ్ళల్లో ఆనందం. ఇప్పుడు కదా కొడుకును కన్న గర్వం నాకు వస్తుంది అని అనుకుంటూ సావిట్లో తన తాతగారి మడత కుర్చీలో నెమ్మదిగా కూర్చున్నాడు. కుర్చీని తడుముతూ ఉంటే అర్థమైంది, ఆ కుర్చీ కూడా మరమ్మత్తయ్యి కొత్త గుడ్డతో కనిపించింది. కొడుకుని తలుచుకుంటూ తాత ఒడిలో కూర్చున్నట్లు ఆ పడక కుర్చీలో సేద తీరాడు. కాసేపటికి ఒక జంటొచ్చారు. అయ్యా, నా పేరు వీరయ్య, ఈమె నా భార్య లక్ష్మి. ఆ అబ్బాయి గారు మీరిక్కడ ఉన్నన్నాళ్ళు మీకు సాయంగా ఉండమన్నారు. ఇదే ఇంట్లో పక్క గదిలో ఉంటాం. రేపటి నుండి వంటకు వేరే ఆమె వస్తుంది అంటూ సెలవిచ్చాడు. వింటున్న సుభద్రమ్మ పద్మనాభం దంపతులకు ఎంతో ఆనందం మనసు నిండా పొంగింది. తమ పుత్రుడు వెంకట్రావు తమ గురించి ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాడో అని. పద్మనాభం సాయంత్రం తన అరుగు మీద కూర్చుని వచ్చే పోయే వాళ్లలో తెలుసున్న వాళ్ళెవరైనా ఉన్నారా అని చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఎవరో కొంతమంది వచ్చి బావున్నారా అని పలకరించడం, ఎన్నాళ్ళుంటారు అని అడగడం, పనిలో పనిగా ఈ ఇల్లు అమ్మేస్తారా అని అడగడం అన్నీ మౌనంగా నవ్వుతూ విన్నాడు.
అలా ఆ రోజు మొత్తం గడిచింది. మర్నాడు ఉదయం నిద్రలేవగానే అన్ని సౌకర్యాలున్న పెరట్లో నూతి దగ్గరకు వెళ్ళి చలిగా ఉందని వద్దని వారిస్తున్నా చన్నీళ్ల స్నానం చేసేశాడు. మంచి పంచ కట్టుకొని పెరడంతా కలయ తిరిగాడు. ఇంతలో తన బాల్య స్నేహితుడు ప్రభాకరం రావడంతో ఇంటి సావిట్లోకొస్తూ, ఏరా ప్రభాకరం, బావున్నావా? నీ భార్య కాలం చేసిందని నాకు తెలిసింది, కానీ దూరాభారం వల్ల వచ్చి కలవలేకపోయాను, ఏమీ అనుకోకు అంటూ పలకరించాడు. పర్వాలేదులేరా, నువ్వు ఫోన్లో మాట్లాడావుగా, మరిచినట్టున్నావు. అయినా వయసయిందిగా, చెట్టు నుండి ఆకులా రాలిపోయిందంతే. అదృష్టవంతురాలు, హాయిగా వెళ్ళింది, నేనే ఇలా మిగిలాను అంటూ కాస్త నిర్వేదంగా ప్రభాకరం ప్రభాకరం భుజం తడుతూ అనునయంగా పద్మనాభం ఊరుకోబెట్టాడు. అలా వాళ్ళు కబుర్లలో పడిపోయారు. అలా కబుర్ల మధ్యే ప్రభాకరం పరిస్థితి బాగలేదని తెలిసింది. కొడుకు కోడలు ఎక్కడో విదేశాల్లో, ఇక్కడికొచ్చే పరిస్థితి ఎప్పుడో రెండేళ్లకొక్కసారి. ఇక్కడ ఉన్న సొంతిల్లు మిగతా ఆస్తులు అమ్మేసి చిన్న ఫ్లాట్ ఒకటి కొని ప్రభాకరాన్ని అందులో వదిలేసి వాళ్ళు మిగిలిన డబ్బుతో విదేశాలు చెక్కేశారు. ప్రభాకరం తనకొస్తున్న అరాకొరా పెన్షన్తో తన శేష జీవితాన్ని నడుపుకొస్తున్నాడు. రోజు ఒక పూట హోటల్ నుండి భోజనం, రెండో పూట ఏదో వండుకు తిని కాలం గడపడం దినచర్య అయిపోయింది. ప్రభాకరం స్థితి తెలియగానే చాలా బాధపడ్డాడు. అలా పద్మనాభం ఆ ఇంట్లోకొచ్చి నెల రోజులు గడిచిపోయాయి. పద్మనాభం ఊళ్ళోకొచ్చినట్లు తెలిసిన స్నేహితులందరూ రోజూ కలవడం, సాయంత్రాలు సరదా కబుర్లతో కాలక్షేపం గడిచిపోయింది. ఇన్నాళ్ళు వేరే ఊరు వెళ్ళిన గోవిందం పద్మనాభాన్ని కలవడానికి ఆ రోజు ఉదయం వచ్చాడు. అయ్యగారు బావున్నారా? అంతా సౌకర్యంగా ఉందా? నేను ఊళ్ళో లేను, అందుకే కలవలేకపోయాను. ఎలా ఉన్నారు? ఇంట్లో ఇంకా ఏమైనా మరమ్మతులు మార్పులు చేయాలంటే చెప్పండి, చేయించేస్తాను అంటూ పద్మనాభం పడకుర్చీ దగ్గర నిలబడ్డాడు తన మనవడితో. బావున్నా గోవిందం, ఇన్నాళ్లకొచ్చావా? ఈ కుర్రాడు మీ మనవడా? బావున్నాడయ్యా అంటూ గోవిందం ఆరేళ్ల మనవడిని చేతిలోకి తీసుకొని గోవిందాన్ని కూర్చోమని అక్కడే ఉన్న చెక్కపేట చూపించాడు. గోవిందం, మా ఇల్లు బాగా చేయించావయ్యా. అన్ని పనులు బాగా చేయించి ఈ ఇంటికి ఇంకొన్నాళ్ళు జీవం వచ్చి జీవితం ఉండేలా చేశావు. మావాడు నీకు అప్పగించి మంచి తెలివైన పనిచేశాడు. ఇంతకీ దీన్ని బాగు చేయించడానికి ఎంత అయిందంటావు? ఒక ఐదు లక్షలు అయిందా? అన్నీ నువ్వే దగ్గరుండి చేయించావా? చాలా సంతోషంగా ఉందయ్యా అంటూ పద్మనాభం మాట్లాడాడు. అయ్యా, అన్నీ నేను చేయించడం ఏమిటయ్యా, నేను చేసింది తక్కువే. కానీ మీ అబ్బాయి ఇక్కడే పది రోజులుండి చేయించుకున్నాడు. ఐదు లక్షల్లో ఎక్కడవుతుంది, పాతిక లక్షలు ఖర్చు పెట్టాడు. అప్పటికి మేమంతా ఇంకా ఎందుకు ఈ పాతింటికి పెట్టుబడి అని అన్నాం, కానీ మౌనంగా నవ్వుతూ చేయించాడు.
ఇక్కడ పని ఒక కొలుక్కొచ్చిన తర్వాత నాకు అప్పగించి వెళ్ళాడు. పనవ్వడం మాత్రమే నేను చూశాను. అంతా అయిన తర్వాత మిమ్మల్ని ఇక్కడికి వెళ్ళడానికి అనుమతించాడు. ఏ, మీకు ఈ విషయాలేమీ తెలియవా? మీరంటే మీ అబ్బాయికి మహాప్రాణం. చాలా మంచి కొడుకుని మీ దంపతులు కన్నారయ్యా అంటూ వినయంగా గోవిందం జవాబిచ్చాడు. ఆ మాటలు విన్న తర్వాత పద్మనాభానికి నోట మాట రాలేదు. కేవలం తానుండడం కోసం ఈ పాత ఇంటికి ఇంత ఖర్చు పెట్టాడా? ఏదో ఉద్యోగం పని మీద ఊరెళ్ళాడు అనుకున్నాం, కానీ ఇక్కడికొచ్చి ఈ పని దగ్గరుండి చేయించాడా? అంత పెద్ద ఉద్యోగంలో ఉండి ఖాళీ కుదుర్చుకొని రావడం నిజంగా గొప్పే. ఒక పక్క ఆనందం, మరో పక్క ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బులయ్యాడు. సుభద్రమ్మ దగ్గర ఇదే విషయం పదే పదే చెప్పి కొడుకుని చూడాలని తలుచుకుంటూ కొడుక్కి ఫోన్ చేశాడు. ఒరే వెంకట్రావు, నిన్ను చూడాలనుందిరా, ఇక్కడికి వస్తానని చెప్పావుగా. మేమిక్కడికొచ్చి సుమారు రెండు నెలలు కావస్తుంది, నువ్వు తొందరగా రారా అంటూ వెంకట్రావుకి ఆర్డర్ వేశాడు. సరే నాన్న, ఈ శనివారం విమానంలో మేమిద్దరం మన ఊరు వస్తాం. మీకు అక్కడ అన్ని సదుపాయాలు సరిగ్గానే ఉన్నాయిగా, ఆరోగ్యం బాగానే ఉందిగా అని వెంకట్రావు అడుగుతూ ఉంటే, ఒరే నేను బాగానే ఉన్నాను, కంగారేమీ లేదు, నువ్వు కోడలు కలిసి వెంటనే రండి అంటూ పద్మనాభం ముక్తాయించాడు. మూడు రోజులు గడిచాయి. వెంకట్రావు వచ్చేలోపు పద్మనాభానికి ఏదో ఆనందం ఆతురతతో కలబోసి కొడుకునెప్పుడు చూద్దామా అని కళ్ళల్లో వత్తులు పెట్టుకుని ఎదురుచూశాడు. అనుకున్నట్టుగానే వెంకట్రావు దంపతులు విమానంలో సొంతూరుకొచ్చారు. మధ్యాహ్న భోజనాలన్నీ అయిన తర్వాత వెంకట్రావు చెయ్యి పట్టుకొని ఇల్లంతా కలియ తిరగడం మొదలుపెట్టాడు. ఒరే, నాకు ఉద్యోగం వచ్చే ముందు ప్రవేశ పరీక్షలకి ఈ మండువాలో ఇక్కడే కూర్చుని తర్ఫీదయ్యేవాణ్ణి. ఇది మా తాతగారి మంచం. నేను నువ్వు ఇక్కడే పుట్టాం. ఈ మడత కుర్చీ మా పెద్ద తాతగారిది, మన తాతగారికి ఇచ్చారు. ఇక్కడ మా చిన్నప్పుడు వడ్లగాది ఉండేది. పొలం నుండి ధాన్యం తీసుకొచ్చి అందులో పోసేవారు. ఇక్కడే వేసవికాలం వస్తే రాసేడు మామిడికాయలు పోసి ఊరగాయ పెట్టేవారు. పెద్ద జాడీ నిండా మా అమ్మ ఆవకాయ పెట్టేది అంటూ కనిపించిన ప్రతి వస్తువు పైన ఒక్కో కథ చెప్పడం మొదలుపెట్టాడు. అలా ఇద్దరూ ఎన్నో కబుర్లు చెప్పుకున్న తర్వాత అలిసిపోయి పందిరి మంచం మీద కూర్చున్నారు. ఒరే వెంకట్రావు, ఈ పాత ఇంటికి అంత ఖర్చు ఎందుకు పెట్టావురా? పాతిక లక్షలయిందటగా. నేనేదో ఐదు లక్షలైతే సరిపోతుందని భ్రమపడి నిన్ను తొందర పెట్టాను. ఇంత అవుతుందని అనుకోలేదు. అనవసరంగా నీ చేత ఎక్కువ డబ్బులు దుబారా చేయించాను. పైగా నువ్వు పది రోజులు సెలవు పెట్టుకొని దగ్గరుండి మరీ ఈ పని చేయించావు. శ్రమ పెట్టాను కదరా, ఏమీ అనుకోకు అంటూ నెమ్మదిగా వెంకట్రావు చెయ్యి తన చేతుల మధ్య పట్టుకొని సంజాయిషీ ఇస్తున్నట్టుగా చెప్పాడు పద్మనాభం.
అయ్యో నాన్న, మీరు అలా అంటారేమిటి? అయినా మన ఇంటి కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టగల స్తోమత మనకుంది. పైగా మీరే అంటారుగా ఈ ఇల్లు మా తాత అని. తాత బ్రతికుంటే ఆరోగ్యం కోసం వైద్యం చేయిస్తాం కదా, ఇది అంతే. దగ్గరుండి చేయిస్తే బాగా ఉంటుందని నేనే సెలవు పెట్టుకుని వచ్చి చేయించాను. మీరు ఆర్డర్ వేయాలి, నేను చెయ్యాలి. మీకు ఈ ఇంట్లో ఉండడం ఆనందం. ఈ వయసులో మీరు ఆనందంగా ఉండడం నాకు ఇష్టం, ఆనందం. అందుకే మీ ఆనందం కోసం అలా చేశాను. ఇంతకీ మీకు నచ్చిందిగా? ఈ ఇల్లు వీలు కుదిరినంతకాలం ఇలా బాగు చేయించి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మన ఇంటి వారసత్వంగా వచ్చే తరాలకు అందేలా చూస్తాను. మీరు హాయిగా ఉండండి, నేనేమీ పెద్ద గొప్ప పని చేయలేదు అంటూ అనునయంగా చెప్పాడు వెంకట్రావు. వెంకట్రావు మాటలకు పద్మనాభం ప్రమేయం లేకుండానే కళ్ళల్లో నీళ్లు రావడం మొదలయ్యాయి. ఇంతలో గోవిందం తన మనవడితో సావిట్లోకి రావడం చూసి ఇద్దరూ అక్కడికొచ్చారు. పద్మనాభం మడత కుర్చీలో కూర్చోబోతూ కర్ర ఊడపీకిన కారణంగా దబ్బున కింద పడ్డాడు. గోవిందం మనవడు గలగలా నవ్వుతూ అక్కడి నుండి మండువాలోకి పారిపోయాడు. దబ్బున పడ్డ పద్మనాభం, ఒరేయ్ ఆ గడుగ్గాయిని పట్టుకొండ్రా అంటూ చిన్నపిల్లాళ్ళ నవ్వడం మొదలుపెట్టాడు. అయ్యో నాన్న, ఏమీ అవలేదు కదా అని వెంకట్రావు కంగారుగా అంటూ ఉంటే, ఏమీ లేదురా, ఈ మనవడితో ఈ సరదా బాగుంది, ఇలాగే ఈ జీవితం కొనసాగాలి అంటూ నెమ్మదిగా లేచాడు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఉషారాం గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.